ఓకే.
సంక్షేమ పథకాలు జగన్ ఇస్తున్నాడు, ఇప్పుడు చంద్రబాబు ఇస్తానన్నాడు.
హ్మ్. హ్మ్.
జగన్ ఇస్తానన్నప్పుడు ఏమన్నాడు? జగన్ ఈ మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు ఈ ఎన్నికలకి నేను గతంలో ఇచ్చిన దానికన్నా అటు ఇటు ఒకటి రెండు పెంచి ఇంతకన్నా చేయలేను, ఇదే చేస్తాను, ఇంతకన్నా చేయడానికి ఆర్థిక స్తోమత లేదు రాష్ట్రానికి, నేను చేయలేను అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
చంద్రబాబు ఏమన్నాడు?
హ్మ్.
అంతకుముందు వీటిని తిట్టినా ఈ సంక్షేమ పథకాల రాష్ట్రం శ్రీలంక అయిపోద్దన్నా, వాలంటీర్స్ని గోనె సంచులు మోసేవాళ్ళని తిట్టినా తర్వాత మాట మార్చి నేను ఇస్తాను, వాలంటీర్స్కి 10,000 ఇస్తాను, ఇవన్నీ ఇంకా వాళ్ళు 15,000 ఇస్తే నేను 20,000 ఇస్తాను, వాళ్ళు 25,000 ఇస్తే నేను 30,000 ఇస్తాను ఇవన్నీ చెప్తే ప్రజలు ఎందుకు నమ్మారంటే, నేను మాట మార్చినా కూడా జగన్ ఏమో ఇచ్చాడయ్యా, ఈనాళ్ళు ఇచ్చాడు, నేను విన్న డిస్కషన్ చెప్తున్నా, జగన్ ఇచ్చాడయ్యా, ఇచ్చాడు, ఇప్పుడేమో ఇంతే ఇస్తాను, ఇంకెంతకు మించి ఇవ్వలేను అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
చంద్రబాబు ఇస్తానంటున్నాడు కదా అంతకు మించి, అతను ఇవ్వలేని ఇతను ఇవ్వగలడా అంటే ఇతను అనుభవం ఉంది, అతను 5 ఏళ్ళు ముఖ్యమంత్రి, 5 ఏళ్ళు ముఖ్య అనుభవం లేక ఆర్థికంగా దాన్ని ఎట్లా చేయాలో చేయలేక ఈయన చేయగలడు, ఆర్థిక దాన్ని ఏదో చేసి మతలబు చేసి చేయగలడు.
హ్మ్. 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 హ్మ్.
ఈయన ఇస్తానన్న ఇచ్చేది ఎందుకు వద్దనాలి? అతను 5 రూపాయలు ఇస్తాంటే 10 రూపాయలు ఇస్తా అంటే ఎందుకు వద్దనాలి? దాన్ని మనకెందుకు వద్దనాలి?
హ్మ్. హ్మ్.
మరి ఇస్తున్నాడు, ఓకే ఈయన గెలిపిద్దాం. ఇది ఒక మూడో పాయింట్.
ఓకే.
నాలుగో పాయింట్, మోడీ ప్రభావం ఆంధ్రాలో లేదు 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 అనుకున్నారు అందరూ అనుకున్నదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మోడీ ప్రభావం బాగా పనిచేసింది, ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వకుండా బాగా అయినాయి.
యెస్. అవును.
మోడీ ప్రభావం ఎందుకు పనిచేసింది? ప్రజల్లో ఒక జగన్ సీఎంగా ఉండి మోడీతోటి పోరాడలేకపోయాడు, మోడీతోటి సైలెంట్ అయిపోయాడు, ఆయనకి మెజారిటీ ఉంది, నేను మాట్లాడలేకపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇదే చంద్రబాబు అయితే మాట్లాడతాడు, చంద్రబాబు అయితే ఏమైనా గొడవ పెట్టుకుంటాడు, ఏమైనా అవసరమైతే ఏమైనా చేస్తాడు, చంద్రబాబు చేయగలడు.
హ్మ్. యెస్.
ఇప్పుడు చంద్రబాబు మోడీతోటి కలిశాడు,
అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ లీడర్ క్వాలిటీస్ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయని జనాలు నమ్మారంటున్నారు.
నమ్మారు, అదే అపనమ్మకం, అది పాప నమ్మారు, మోసపోతారు.
సూపర్. అదేంటి సార్ మరి అపనమ్మకం ఎందుకు వచ్చింది?
అదే చెప్తా, అది అపనమ్మకం ఎందుకో కూడా చెప్తా. అపనమ్మకం ఎందుకంటే కూడా నమ్మారు గతంలో.
ఆ!
ఎందుకంటే గతంలో ఇదే నా ముగ్గురు కలిసి మేనిఫెస్టో ఇచ్చి సంతకం పెట్టి, చంద్రబాబు సంతకం పెట్టి మరీ ఇచ్చారు, ఒకటి నెరవేరలేదు కదా, అయినా నమ్మారు.
హ్మ్. ఓకే.
ఓకే, అది ఫ్యూచర్ చెప్పుద్ది వాళ్ళ నమ్మకానికి.
సో ఇది నాలుగో పాయింట్.
వాళ్ళు ఆయన వల్ల ఏదో సాధిస్తాడు. ఎందుకు నమ్మారు అంటే ఆయనేమి మోడీతోటి కలవటంతో ఇదిగో నేను రాష్ట్రానికి ఈ హోదా ప్రామిస్ తెచ్చాను, ఇదిగో ఈ వైజాగ్ రైల్వే జోన్ తెచ్చాను, ఇదిగో వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మకానికి అడ్డుకుంటున్నాను, అడ్డుకునే హామీ ఇచ్చాడు ఆయన, అమ్మట్లేదు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమి లేవు, ఏమి తేలకుండా ఉన్న రాష్ట్రం కోసం అనేసాడు.
హ్మ్. హ్మ్.
ప్రజలు బ్లైండ్గా నమ్మేశారు.
ఓకే.
సో ఆ నమ్మకం ఒక్కోసారి నమ్ముతారు, గతంలో నమ్మలేదు, ఇప్పుడు నమ్మారు.
ఓకే.
ఏముంది, ప్రజలు మన ఆంధ్రులకి ఒక్కొక్క రకమైన ఆవేశం ఉంటుంది, అందుకని ఆరంభ సూరత్వం కూడా అంటారు మన వాళ్ళని అంటారు. ఆ పద్ధతులు అమ్మేశారు, చేశారు. ఇప్పుడు ఈ కారణాల వల్ల గెలిచేశారు. ఈ గెలవటంతో అయిపోయిందా? గెలవటంతో అయిపోలే, ముందుంది ముసల పడగా ముందుంది, ముందు అయిపోయింది.
ఓకే సార్, ఇప్పుడు ఇది నాలుగో పాయింట్ అయిపోయిందా? Okay done. ఇప్పుడు నేను అడుగుతాను అదే పాయింట్ సార్.
అడుగు అడుగు అడుగు
చంద్రబాబు నాయుడు గారు ఇది నాది లాస్ట్ కాబట్టి గెలిపించండి అని చెప్పేసి అడిగారు కాబట్టి గెలిపించారని చెప్పేసి మీరు అంటున్నారు.
అంతే, 100కి 100 పాడు.
మరి అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఒక్కరినే గెలిపించచ్చు కదా, మొత్తం అందరిని నిన్ను గెలిపించారు.
అలా ఎందుకు ముఖ్యమంత్రి అవ్వాలంటే మిగతా వాళ్ళు గెలిస్తే కదా ముఖ్యమంత్రి అవ్వాలి. ఆయన ఒక్కడే గెలిపిస్తాడు, ముఖ్యమంత్రి అవ్వడు కదా.
ఓకే, ముఖ్యమంత్రిని చేయడం కోసం మాత్రమే ఓట్లు వేశారంటారు మీరు.
అంతే, ఆయన ముఖ్యమంత్రిగా అడుగు పెడతా అన్నాడు, అడుగు పెట్టాలి, ఆఖరి ఎన్నికలు ముఖ్యమంత్రిగానే అసెంబ్లీలో అడుగు పెట్టాలి అన్నాడు ఆయన. అందుకని గెలిపించడం మాత్రమే
మరి ఇదే లెక్కన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అడిగారు ఏమని, నేను ఇచ్చిన అమ్మఒడి ఏదైతే ఉందో అది మీ ఇంటికి చేరిందా, మీ పిల్లలకు చదువు.
అడిగారు. ఏం లేదమ్మా, నీకు జగన్ రెడ్డి పోయినసారి ఒక్కసారి ఒక్కసారి అన్నాడమ్మా, అది జాలిపడ్డారు.
అదే సార్, నేను అదే చెప్తున్నా సార్.
విను, అప్పుడు జాలిపడ్డారు, ఇప్పుడు మీ మీద జాలిపడ్డారు.
మీరు
మీ మీద కాదు, మీ మీద జాలిపడ్డదేమో.
4 పాయింట్లు చెప్పారు. ఆ 4 పాయింట్ల గురించి నేను మాట్లాడతాను, మీరు వినాల్సిందే.
అదే
ఓకే, చంద్రబాబు నాయుడు గారు ఇది నా లాస్ట్, నాకు ఓట్లు వేయండి అని చెప్పేసి ఆయన అడిగారు, జాలిపడి వేశారంటున్నారు.
అవును, జాలిపడ్డారు, అవును.
ఓకే, మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక మాట చెప్పారు, నేను ఇచ్చిన పథకాలు మీ ఇంటికి వచ్చి ఉంటే, నేను మీ పిల్లలకు చదువు మంచిగా చెప్పిస్తూ ఉంటే నాకు ఓట్లు వేయండి అని చెప్పి ఆయన ఇచ్చిన పథకాల గురించి అన్నిటి గురించి మాట్లాడి మరి ఆయన ప్రాధేయపడ్డాడు జనాల దగ్గర.
అది దానికి చెప్పాను కానీ నీకు దానికి ఆధారం కాదు. ప్రాధేయపడ నీకు ఒకటి ప్రాధేయపడటం కదా అక్కడ. ఇక్కడేమో గతంలో చంద్రబాబు ఓడిపోవటానికి కారణ పద్ధతిలో అతను ప్రాధేయపడ్డాడు, ఒక్కసారి ఒక్కసారి ఒక్క అవకాశం అన్నాడు, దానికి జాలిపడ్డాడు. అది జాలి అని మనం ఒప్పుకున్నాం కదా, జాలిపడి ప్రజలు వేశారని. అది జాలిపడి ప్రజలు ఒప్పేసి ఒప్పుకున్నప్పుడు ఇక్కడ చంద్రబాబును జాలిపడి వేశారని ఒప్పుకోవాలి. ఇదైతే జాలి కాదు, అదైతే అది మాత్రం జాలి, ఇది జాలి అనేది అర్థం లేని వార్త.
లేదు లేదు, మీరు కప్పిపుస్తున్నారు ఇక్కడ.
నేను కప్పిపుచ్చట్లా, ఎందుకు అది కూడా నువ్వు అన్నదానికి పూర్తి సమాధానం చెప్పారు.
సరే సరే సార్, దీని గురించి మళ్ళీ మాట్లాడదాం.
దాన్ని కూడా ఆయన అన్నాడు కదా, వీళ్ళంటే ఆయన అది వేరు. అది చంద్రబాబును గెలిపిస్తానికి కారణం ఈయన చెప్పిన పథకాలు చేయగలడు, ఆయనేమో ఆర్థికంగా కుదరదు అంటున్నాడు, ఇంతే అంటున్నాడు, ఈయన ఎక్కువ ఇస్తారంటున్నాడు.
అది మాట్లాడదాం సార్, అది కాదనట్లేదు. బట్ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడానికి కారణం వాళ్ళ సింపతి, జాలిపడి గెలిపించారు మీరు అంటున్నారు కాబట్టి చెప్తున్నాను.
ఎస్, జాలిపడి ఒక మిగతా అంశాలు కూడా కలిసి అది ఒక పాయింటే, అది ఒక పాయింట్.
అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా జాలి పడాలి కదా, ఎందుకు జాలి పడట్లేదు జనాలు?
ఎందుకు ఒకసారి జాలిపడి ఇచ్చారు కదా, ఇవ్వలా చంద్రబాబు నాయుడు మనకు ముందు చెప్పు, 2014లో జాలిపడి కాదు, 2014 జాలిపడి కాదు, 2014 వేరే ఆల్టర్నేటివ్ లేక బీజేపీ అప్పుడు కొత్తగా రాష్ట్రం ఏర్పడింది, అనుభవజ్ఞుడు రక్షకుడు అవుతాడని చెప్తే ఆయన భక్షకుడు అవ్వబట్టే 19లో పక్కన పెట్టారు.
అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇచ్చారు కదా సార్. 2014లో మంచి చేస్తారనా?
జాలిపడి కదా అది.
మరి అదే భక్షకుడిని ఇప్పుడు ఎందుకు తీసుకున్నారు మళ్ళీ
ఇప్పుడు జాలిపడి మా ఏజీ పాపం తిరుగుతున్నాడు, అయ్యో పాపం పోయినసారి జగన్ జాలిపడి ఇచ్చాము
సార్? లాస్ట్ టైమే భక్షకుడు అని అర్థమైన తర్వాత మళ్ళీ భక్షకుడిని తీసుకోవాల్సిన అవసరం లేదు, జనాలు మరీ అంత కాదు సార్.
లేదు. అదే అదే పిచ్చోళ్ళే, పిచ్చోళ్ళు కాదంటే ఎట్లా?
అరే అలా ఎలా ఉంటుంది సార్?
ఇవాళ గెలిపించడం అంటే చంద్రబాబుని ఎంత ద్రోహం చేసి ఆంధ్ర రాష్ట్రానికి ఆయన 14 ఏళ్ళు సీఎంగా ఉన్నప్పుడు కూడా చేసిన ద్రోహం అంతా ఇంత ద్రోహం కాదు. ఒక 143 కేంద్ర ప్రభుత్వ సంస్థలు వస్తే ఒక సంస్థని ఆంధ్రాకి ఇవ్వలేదు, మొత్తం వైజాగ్ ఇటు తిప్పాడు, తెలంగాణ చుట్టూ తిప్పాడు. ఒక ఆనాడు వైజాగ్ రైల్వే జోన్లో 7 రైల్వే లైన్లు భువనేశ్వర్లో కలిపితే నోరు మూసుకుని కూర్చుంది ఈయనే ముఖ్యమంత్రి. అందువల్లే వాళ్ళ రైల్వే జోన్ రావట్లేదు. ఇవన్నీ ఆయన దుగ్గిరాజుపట్నం రేవు ఇస్రో వాళ్ళు కుదరదు ఆల్టర్నేటివ్ చెప్పండి అంటే ఈయన పరిపాలించినంత కాలం 18 ఏళ్ళు 14 ఏళ్ళు చెప్పలే గవర్నమెంట్కి ఆల్టర్నేటివ్ ఇవ్వాల, అక్కడ రేవు రాకపోవడానికి కారణం.
ఓకే.
ఇట్లా అనేకం ఆంధ్ర రాష్ట్రానికి ఆయన ఎంతసేపు ఆ టైంలో కచ్చగా తెలంగాణని ప్రేమించాడు ఆయన, తెలంగాణలో ఆస్తులు చేసుకున్నాడు, తెలంగాణ డెవలప్మెంట్ మీద కేంద్రీకరించాడు కానీ ఆంధ్ర మీద కేంద్రీకరించలేదు.
చంద్రబాబు నాయుడు గారి మీద కక్ష కట్టుకున్నారా సార్?
అది నా వాదం. అందుకని ఆయన మీద ద్వేషం కాదు, ఇంకోటి కాదు, అది వాదం. తర్వాత రామారావు గారు ఒక సదుద్దేశంతో పెట్టిన పార్టీ ఒక దాన్ని నారా తెలుగుదేశంగా మార్చాడు, ఆయనకు ద్రోహం చేశాడు, అదొక పాయింట్. రెండు పాయింట్ నాకు ఆయన మీద తప్పితే వేరే పర్సనల్గా ఏముంటుంది.
సరే
సో నేను చెప్పి నాలుగు కలిసి, ఒక సింపతియే కాదు, ఈ నాలుగు కలిసి ఒక స్టెప్పు 40% వీళ్ళ పర్సంటేజ్ తేడా రాలా, నువ్వు లెక్క చూసుకో. వైఎస్ఆర్సీపీకి రావాల్సిన 40% ఓట్లు అలాగే ఉన్నాయి. వీళ్ళ కాంబినేషన్ మూడు కలిసి ఒకరిదొకరు ట్రాన్స్ఫర్ అవ్వదు అనుకుంటే ట్రాన్స్ఫర్ అయినాయి.
సార్ 40% ఇక్కడ లేవులే కానీ సార్.
అది ఎందుకు లేవు? ఉదయ్ నువ్వు లెక్క చూడు.
సార్ 40% అయితే మీకు సీట్లు ఎన్ని రావాలి సార్? అట్లీస్ట్ ఒక 60 అయినా, ఒక 40 అయినా రావాలి కదా, 50 అయినా రావాలి కదా
40 ఎందుకు వస్తాయి? ఎందుకు వస్తాయి? ఇక్కడ ఇవన్నీ మూడు కలిసి నాకు 52% అయితే ఎట్లా వస్తాయి?
సరే ఓకే, అది పక్కన పెట్టండి. పవన్ కళ్యాణ్ గారు సార్, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడదాం.
52% వస్తాయి ఎట్లా?
పవన్ కళ్యాణ్ గారు నేను రోజు ₹1 కోటి తీసుకునేవాడిని వచ్చి మీ దగ్గర ఉన్నాను అని ప్రాధేయపడ్డారు కాబట్టి ఆయన గెలిపించారన్నారు.
అవును అవును.
మరి ఆయన ఒక్కరిని గెలిపించచ్చు కదా, మిగతా వాళ్ళందరూ ఎవరో కూడా ఎవరికి తెలియదు పెద్దగా. అలాంటి